రాజుల రెండవ గ్రంథం 19వ అధ్యాయము 20వ వచనం. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఈ వాక్యం ప్రార్థనకు ఆయన ఇచ్చే ప్రతిస్పందనను తెలియజేస్తూ ఉంది. ప్రార్థన అనేది మనిషి మరియు దేవుడు వీరిరువురి మధ్యలో జరిగే ఆత్మీయ సంభాషణనే ప్రార్థన అని పిలుస్తూ ఉంటారు. నేను అంగీకరించి ఉన్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఆ ప్రార్థన విన్నాడని, దానిని ఆమోదించాడు అని, ప్రార్థనకు ప్రతిస్పందించేందుకు సిద్ధముగా ఉన్నాడని సూచిస్తూ ఉంది. ఈ వాక్యం దేవుడు మన ప్రార్థనలను వింటాడనియు మరియు తగిన సమయానికి స్పందిస్తాడనే విశ్వాసాన్ని బలపరుస్తూ ఉంది. అంతేకాకుండా యథార్థ హృదయముతో చేసే ప్రార్థనలు దేవుని దృష్టిలో విలువైనవనియు మరియు వాటిని శ్రద్ధగా దేవుడు అంగీకరిస్తాడని స్పష్టంగా తెలియచేస్తుంది. కనుక దేవుడు అంగీకరించే విధంగా మన ప్రార్థనలు ఆయన ఎదుట తెలియపరుస్తూ ఆత్మ సంబంధమైన మన జీవితాలలో దేవుడు అంగీకరించగలిగినటువంటి ప్రార్థనలు మనం కొనసాగిస్తూ ప్రభు కృపలో ముందుకు కొనసాగుదాం. అట్టి ప్రార్థన ఆత్మను దేవుడు మన అందరికీ దయచేయునుగాక. May God bless you. Amen.